హాయ్ బ్యూటిఫుల్స్, నేను మీ Komali. Welcome to Komali arts and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడికి వెళ్ళిపోతున్నాను అనుకుంటున్నారండి? మా ఫ్రెండ్ కూతురు పెళ్ళండి, వెళ్తున్నాము ఆటోలో, మా పాప నేను. ఇంకా మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కొంతమంది మాకంటే ఫస్ట్ వెళ్ళిపోయారండి. ఇది సింబా రిసార్ట్ అండి. కొత్త వలస వెళ్ళే రూట్ నుంచి అరకు రోడ్లో ఉందండి, వైజాగ్లో. ఇది సింబా రిసార్ట్ అండ్ కన్వెన్షన్స్. చాలా పెద్ద ప్లేస్ అండి అది. చాలా బాగుంది, చూస్తుంటేనే బయట నుంచి అందంగా కనిపిస్తుంది. దగ్గరికి వెళ్తున్నమాట. చాలా పెద్ద ప్లేస్ అండి, బాగుంది, చాలా బాగుంది చూస్తుంటే. నేనైతే ఫస్ట్ టైం అండి చూడటం, నాతో పాటు మీకు చూపిస్తాను రండి. వెళ్ళే తోవలో చూడండి, ఫొటోస్ పెట్టారన్నమాట. అమ్మాయి అబ్బాయిది welcome బోర్డులు. అక్కడ ఒక ఇద్దరు అమ్మాయిలు ఉన్నారండి, చల్లని పన్నీర్ చల్లారు. లోపలికి అలా వెళ్తూ ఉండగా బయట అందరూ కూడా అక్కడక్కడ మనుషులుండి ఫొటోస్ అయితే తీసుకుంటున్నారండి. అక్కడ ఒక ఫోటో ఫ్రేమ్ పెట్టారండి, ఒక స్కూటర్ పెట్టి. మా పాపకి రామ్మ ఫోటో తీస్తానంటే నాకొద్దు మమ్మీ మీకు తీస్తానని చెప్పి తను నాకు తీసిందండి ఫొటోస్. ఆ లైటింగ్ అది చూడండి, చాలా బాగుంది. మొత్తం ఫుల్ లైటింగ్ అండి, ఎక్కడికక్కడ ఓపెన్ ప్లేస్. హాల్ కూడా చాలా పెద్దగా ఉందండి, పిల్లలు అలా చక్కగా ఆడుకుంటున్నారు. లోపలికి వచ్చేసాం చూడండి, అక్కడ స్క్రీన్ కూడా పెట్టారండి. మేము వెళ్ళేసరికి ప్రదానం చేస్తున్నారండి. నా వెనకాతల పాప ఉంటే పిలుస్తుంది అనమాట, ముందుకు వెళ్దాం రమ్మని. ఈలోపు మా ఫ్రెండ్ నన్ను చూసి దగ్గరికి తీసుకెళ్ళి అక్షింతలు వేయించి తాంబూలం అది ఇప్పించిందండి. కాసేపు అలా మాట్లాడుతూ ఫొటోస్ తీసుకొని అలా కొంతమందితో మాట్లాడి బయటికి వచ్చేసామండి మేము. అక్కడ చల్లని జ్యూస్లు, వేడి వేడిగా మంచూరియా పెడుతున్నారండి. జ్యూస్ ఫస్ట్ తాగేసానండి, తర్వాత మంచూరియా తింటున్నానండి. నేను తింటుంటే నా వెనకతల మా ఫ్రెండ్ వాళ్ళ అక్కండి, పెళ్లి కార్డు ఇచ్చినప్పుడు ఒకసారి పరిచయం అంతే, వెంటనే వచ్చి నన్ను పట్టుకొని నాకు అన్నారండి. తనకి కూడా పెట్టానండి, బాగుందండి అని చెప్పి చాలా సరదా పడ్డా. తర్వాత నూడిల్స్ కూడా తిన్నామండి, వేడివేడిగా బాగుంది చక్కగా. మసాలా ఎక్కువగా లేదు, అలాగని తక్కువ కూడా లేదు, కరెక్ట్గా ఉందండి. ఈలోపు లోపలికి వెళ్ళేసరికి రిసెప్షన్ స్టార్ట్ అయిందండి. మళ్ళీ వాళ్ళతో అలా చూసుకుంటూ ఉండిపోయామండి జనాలందరూ. అప్పటికి ఇంకా అలా ఇంకా పెరుగుతూ ఉన్నారండి. అక్కడ డెకరేషన్ చూస్తే నాకు చాలా ముచ్చటేసిందండి. చక్కగా చాలా పచ్చి పువ్వులు మాట అవి, చామంతులు అండి, హైబ్రిడ్ చామంతులు. అవన్నీ చూసి ఫోటో చూసుకొని ఇంకా డిన్నర్కి బయటకు వచ్చేసామండి. మళ్ళీ ఆ రోజు థర్స్డే అవడంతో నేను టిఫిన్ తీసుకున్నానండి. ఇడ్లీ సాంబార్, దోశ కొబ్బరి చట్నీ, బటర్ నాన్ పన్నీర్ కర్రీ అండి. బ్రెడ్ జామ్ ఇచ్చారండి, బ్రెడ్ హల్వా ఆ చిన్న కుండతో ఇచ్చారండి. ఏంటి అది అందరూ అలా తీసి వదిలేస్తున్నారు అనుకొని చూస్తే జున్ను అండి అది. తీరా చూస్తే టేస్టీగా ఉందండి. అయ్యో జున్న ఇదేంటో అనుకొని అందరూ పడేస్తున్నారు అనుకున్నానండి. నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి చెప్పాను, జున్ను తినండి బాగుంది అంటే అందరూ ఆహా జున్న మాకు తెలియదమ్మా అనుకొని తిన్నారు, బాగుంది. లాస్ట్లో అయితే టిఫిన్ అయిపోయిన తర్వాత ఐస్ క్రీమ్ అండి, చల్ల చల్లగా. ఇంకా ఎండాకాలం వచ్చింది కదండి, ఐస్ క్రీమ్ తినకపోతే డిన్నర్ కంప్లీట్ అవ్వదండి. నెక్స్ట్ లాస్ట్లో కిళ్ళి తీసుకొని మళ్ళీ ఆ పక్కనున్న ఫ్రెండ్స్తో మాట్లాడి అలా చూసుకొని కిళ్ళి తినేసి మళ్ళీ లోపలికి చూస్తే ఇంకా రిసెప్షన్ అవుతుందండి. జనాలు వస్తూనే ఉన్నారండి. లగ్నం అయితే తెల్లవారుజాము అనమాట. ఇంకా చివరిగా ఎలా వెళ్ళాలి ఇంటికి అనుకొని ఆలోచించేసరికి మా ఇంటి దగ్గర ఉన్న ఫ్యామిలీ మాట అండి, కారులో వెళ్ళిపోదాం మాతో పాటు వచ్చేయండి అని చెప్పారండి. అమ్మ అంతకంటే ఇంకేం కావాలండి, మీరు తోడుంటారని చెప్పేసి చక్కగా కారులో వాళ్ళతో పాటు మాట్లాడుకుంటూ నైట్ 10:30 అయిందండి. వాతావరణం అయితే చల్లగా ఉందండి. రోడ్డు కూడా ప్రశాంతంగా ఉందన్నమాట. ఇంకా 10:30 అంటే ఎవరు ఉండరు కదా ఎక్కువగా. అదే మేము వెళ్ళేటప్పుడు అయితే అండి చాలా ట్రాఫిక్ అండి. అసలు ఆటో వెళ్తుంటేనే ఎక్కడికక్కడ అలాగ ట్రాఫిక్లో ఇరుక్కుపోయేవారు అన్నమాట. వచ్చినప్పుడైతే కారులో ఆవిడతో మాట్లాడుకుంటూ ప్రశాంతంగా చక్కగా వచ్చేసామన్నమాట. వాళ్ళతో మాట్లాడుకుంటూ అలా వచ్చేస్తే టైం కూడా తెలియదండి. ఫస్ట్ అయితే చాలా భయపడిపోయాను అనమాట. ఎందుకంటే నాతో వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోయారు. నేను అందరితో మాట్లాడుకొని మా ఫ్రెండ్తో మాట్లాడుకొని వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఈలోపు లాస్ట్ వాళ్ళు ఉన్నారన్నమాట. పర్వాలేదు మనం వెళ్ళిపోదాం రండి కలిసి అంటే వాళ్ళతో కలిసి వచ్చేసామండి. వాళ్ళు చక్కగా ఇంటి దగ్గర దించేసారండి. చివరిగా ఇంటికి వచ్చేసాం. Thank you for watching.